పీవైఎల్ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో జరిగిన ధర్నా కార్యక్రమంలో రామచంద్రపురం నియోజకవర్గ ప్రజలకు రవాణా మరియు పరిపాలనా సౌకర్యాలు సులభంగా అందుబాటులో ఉండే విధంగా కాకినాడ జిల్లాలో విలీనం చేయాలి. పీడీఎస్యూ రాష్ట్ర సహాయ కార్యదర్శి బి. సిద్ధు, పీవైఎల్ నాయకులు వి. భీమా శంకరం మాట్లాడుతూ, రామచంద్రపురం నియోజకవర్గం అమలాపురం జిల్లా కేంద్రం నుండి సుమారు 60 కిలోమీటర్ల దూరంలో ఉందని, గోదావరి నది వరదలు, తుఫానులు వంటి ప్రకృతి విపత్తుల సమయంలో రవాణా సౌకర్యాలు దెబ్బతినడం వల్ల జిల్లా కేంద్రానికి చేరుకోవడంలో తీవ్ర ఇబ్బందులు ఎదురవుతున్నాయని తెలిపారు. కాకినాడ జిల్లా ప్రధాన కేంద్రం కేవలం 25 కిలోమీటర్ల దూరంలో ఉండటంతో పరిపాలనా సేవలు వేగంగా, సమయానికి అందే అవకాశం ఉందని అన్నారు. కాకినాడలో ప్రభుత్వ ప్రధాన ఆసుపత్రి, అనేక ప్రైవేట్ ఆసుపత్రులు, విశ్వవిద్యాలయం మరియు ప్రధాన విద్యా సంస్థలు ఉన్నాయని వివరించారు. గతంలో 2004 నుండి 2009 పునర్విభజనలో రామచంద్రపురం నియోజకవర్గాన్ని కాకినాడ జిల్లాలో చేర్చే ప్రతిపాదన ఉన్నప్పటికీ అమలు కాలేదని, 2022 నుండి 23 జిల్లాల విభజన సమయంలో నాటి ప్రభుత్వం రామచంద్రపురాన్ని కోనసీమ జిల్లాలో చేర్చడం వల్ల ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని పేర్కొన్నారు. ఈ సమస్య చాలా కాలంగా కొనసాగుతుండడంతో తక్షణమే పరిష్కారం కావాలని నేతలు స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో AIKMS నాయకులు అంబటి కృష్ణ, చింతా రాజారెడ్డి, PDSU నాయకులు K Naveen, lecturers J N K Babu, P Deviprasad, విద్యార్థులు M Jaswanth, P Satyabalaji, D Balaji Chandrakumar, S Somasekhar, V Purnateja తదితరులు పాల్గొన్నారు. పీడీఎస్యు, పీవైఎల్ ప్రజా సంఘాలు. బి. సిద్ధు, పీడీఎస్యు రాష్ట్ర సహాయ కార్యదర్శి.
జిల్లాలో రామచంద్రపురం గంగవరం మండలాన్ని కాకినాడ జిల్లాలో, రామచంద్రపురం మండలం కాకినాడ జిల్లాలో రామచంద్ర జిందాబాద్ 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 జిందాబాద్. విద్యార్థుల ఐక్యత, విద్యార్థుల ఐక్యత, విద్యార్థుల ఐక్యత. రామచంద్రపురం నియోజకవర్గాన్ని కాకినాడ జిల్లాలో.
పీడిఎస్ జిందాబాద్, పీడిఎస్ జిందాబాద్, పీడిఎస్ జిందాబాద్, పీడిఎస్ జిందాబాద్. విలీనం చేయాలి, విలీనం చేయాలి, విలీనం చేయాలి. వరదలాలి, వరదలాలి. పీడిఎస్ జిందాబాద్, పీడిఎస్ జిందాబాద్, పీడిఎస్ జిందాబాద్.
వెంటపల్లి భీమశంకరు, అఖిల భారత రైతు కూలీ సంఘం ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా నాయకులు. ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో రామచంద్రపురం నియోజకవర్గాన్ని, అదేవిధంగా రామచంద్రపురం డివిజన్ను కూడా కలపడం వల్ల మరి ఈ డివిజన్లో ఉన్నటువంటి ప్రజలు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. ఎందుకంటే మరి రామచంద్రపురం నియోజకవర్గాల్లో 3 మండలాలు, కే గంగవరం, రామచంద్రపురం, కాజులూరు మండలాలు ఒక నియోజకవర్గం. ఈ యొక్క 2024లో 22లో జరిగినటువంటి విలీనం సందర్భంగా వైఎస్ఆర్ పార్టీకి సంబంధించినటువంటి ప్రభుత్వం ఈ మండలాల్ని మరి డీలిమిటేషన్ పునర్విభజన చేసే క్రమంలో ఈ యొక్క నియోజకవర్గాన్ని అనేక మండలాల్ని మరి మండలాల్లో కలపడం కూడా జరిగింది, జిల్లాలో విభజన చేయడం జరిగింది. దాంట్లో భాగంగా రామచంద్రపురం మరి నియోజకవర్గాన్ని అమలాపురం మరి జిల్లాలో, కోనసీమ జిల్లాలో కలపడం వల్ల ఈ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలు మరి అక్కడికి కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళాలన్నా కూడా, లేకపోతే ఇతర ఆఫీసులకి వెళ్ళాలన్నా కూడా మరి ప్రజలకు అనేక ఇబ్బందుల్ని ఎదుర్కొంటూ ఉన్నారు. ఎందుకంటే ఈరోజు కాకినాడ జిల్లాలో మరి ప్రభుత్వ ఆసుపత్రి కావచ్చు, అలాగే యూనివర్సిటీలు, కాలేజీలు కూడా అనేక వేల మంది మరి విద్యార్థులు మరి చదువు నిమిత్తం కావచ్చు, మరి వైద్య నిమిత్తం కావచ్చు, కాకినాడ జిల్లాలో మనం ఉన్నటువంటి ప్రధానంగా ఉన్నటువంటి జిల్లా కేంద్రం, ఆ జిల్లా కేంద్రంలో గతంలో ఈ యొక్క నియోజకవర్గం ఉండేది. కానీ ఈ ప్రభుత్వం, గత ప్రభుత్వం దీన్ని అమలాపురంలో కలపడం వల్ల మరి చాలా ఇబ్బందులు ప్రజలు ఎదుర్కొంటూ ఉన్నారు ఈ రోజుకు కూడా. ఎందుకంటే ప్రజా సమస్యల కోసం ఒక కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళాలన్నా, ఎస్పీ ఆఫీస్కి వెళ్ళాలన్నా కూడా, మరి అధికారులకు వెళ్ళాలన్నా కూడా చాలా ఇబ్బందులు ఎదురవుతూ ఉన్నాయి. అందుకోసం తక్షణమే ఈ యొక్క కూటమి ప్రభుత్వం ఆలోచించి మరి దగ్గరకు ఉన్నటువంటి జిల్లా కాకినాడ జిల్లా, అందుకోసం ఈ యొక్క నియోజకవర్గాన్ని కాకినాడ జిల్లాలో ఈ రామచంద్రపురం నియోజకవర్గాన్ని కలపాలని వేసి మరి మేము డిమాండ్ చేస్తున్నాం. దీనికి అనేక ప్రజా సంఘాలు, ప్రజా పార్టీలు, ప్రతిపక్ష పార్టీలు అన్నీ కూడా దీని మద్దతు ఉన్నాయి. కాబట్టి ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం దీన్ని ఆలోచించి మరి ఈ యొక్క నియోజకవర్గాన్ని కాకినాడ జిల్లాలో కలపాలని వేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
పీడిఎస్ రాష్ట్ర సహాయ కార్యదర్శి.
రామచంద్రపురం నియోజకవర్గాన్ని కాకినాడ జిల్లాలో విలీనం చేయాలని ఈరోజు రామచంద్రపురం స్థానిక మెయిన్ రోడ్డు అంబేద్కర్ విగ్రహం వద్ద ధర్నా కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ప్రధానంగా రామచంద్రపురం నియోజకవర్గం అనేది మరి కాకినాడ పార్లమెంటు పరిధిలో ఉండేది. తరువాత 2004, 2009 నియోజకవర్గాల పునర్విభజన కాలంలో మరి అటు గంగవరం మండలాన్ని కూడా ముమ్మడివరంలో కలపడం జరిగింది. ఆ తర్వాత ఆ ప్రతిపాదనలకు వ్యతిరేకంగా మేము మరి తర్వాత 2004, 2024లో మరి జిల్లాల విభజన కాలంలో సంబంధించి రామచంద్రపురం నియోజకవర్గాన్ని కాకినాడ అమలాపురం జిల్లాలో కలపడం జరిగింది. దీనికి వ్యతిరేకంగా ఆ రోజు మేమందరం కూడా అమలాపురం వద్దు కాకినాడ ముద్దని కాకినాడ జిల్లాలో కాజులూరు మండలాన్ని, రామచంద్రపురం మండలాన్ని, అదేవిధంగా గంగవరం మండలాన్ని కలపాలని పెద్ద ఎత్తున ధర్నా చేసాం. ఎందువల్లంటే రామచంద్రపురం నియోజకవర్గానికి అమలాపురం అనేది 60 కిలోమీటర్ల దూరంలో ఉంది, కాకినాడ జిల్లా అనేది 25 కిలోమీటర్లు ఉంది. అదే కాకుండా వరదలు, తుఫాన్ల కారణంగా గోదావరి నది విపరీతంగా పొంగి పొరలడం, అదేవిధంగా ప్రజలందరూ కూడా గోదావరి నది దాటాలంటే పడవల మీద చాలా ఇబ్బందికరం. కాబట్టి మేమందరం కూడా మరి 2022లో పెద్ద ఎత్తున ధర్నా చేసి మేము అమలాపురం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో వద్దు, కాకినాడ జిల్లాలో విలీనం చేయాలని ప్రజా సంఘాలన్నీ కూడా ధర్నా చేసాం. ఆ రోజు గత ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రభుత్వం మరి ఆ మాట వినకుండా వాళ్ళందరూ కూడా అటు అమలాపురం జిల్లాలో కలపడం జరిగింది. ఆ తర్వాత పరిణామాన్ని అందరూ కూడా తెలుసు. వాళ్ళ చెప్పిన డిపాజిట్లు కూడా రాకుండా ఓడిపోయారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం ఒకసారి ఆలోచించి కూటమి ప్రభుత్వం రామచంద్రపురం నియోజకవర్గాన్ని ఏదైతే ఇప్పుడున్న రామచంద్రపురం మండలం కానీ గంగవరం మండలం కానీ ఈ రెండు మండలాన్ని ఎలాగో కాజులూరు మండలాన్ని పోరాటం వల్ల మరి కాకినాడ జిల్లాలో కలిపేయారు. మళ్ళీ మేము రామచంద్రపురం గంగవరం మండలం ప్రజలందరూ కూడా పోరాటం చేస్తున్నాం. తక్షణం కూడా కాకినాడ జిల్లాలో విలీనం చేయాలని ఈ ప్రజల పరిస్థితి కూటమి ప్రభుత్వం ఒకసారి ఆలోచించాలని. ఎందువల్లంటే ఆల్రెడీ వరదలు, తుఫాన్లు, భూకంపాలు అనేక పరిధిలో మరి నష్టం ఉంది కాబట్టి ఈసారి కూటమి ప్రభుత్వం ఆలోచించి తక్షణమే ఏదైతే రామచంద్రపురం నియోజకవర్గాన్ని కాకినాడ జిల్లాలో విలీనం చేయాలని ఈరోజు పీడిఎస్యు, పిఓఎల్ ప్రజా సంఘాలుగా ఈరోజు మేము ధర్నా చేస్తున్నాం. ఇక్కడికి వచ్చిన అందరికి కూడా విప్లవ వందనాలు తెలియజేస్తున్నాం.